Hi friends, welcome to Raghavendra Hub. ఈరోజు మనకు వార్తాపత్రికలో వచ్చిన కథనం ఆధారంగా TSPSC అభ్యర్థులు కొంతమంది TSPSC కార్యాలయానికి వెళ్ళేసి వారి యొక్క రిజల్ట్స్ను, జేఎల్స్ రిజల్ట్స్ను త్వరగా ఇవ్వాలని కోరడం జరిగింది. ఈ న్యూస్ అనేది మన గురుకుల ఆస్పిరెంట్స్కి ఎంతగానో దోహదం చేస్తుంది కాబట్టి ఇది చాలా బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇది ఒక టర్నింగ్ పాయింట్ కూడా మనకు గురుకుల అభ్యర్థులకు కావచ్చు. అది ఏ విధంగా అంటే, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ TSPSC కనుక జిఎల్ ఫలితాలను విడుదల చేసినట్లయితే గురుకుల ఆస్పిరెంట్స్కి 1:2లో లేని వారికి కాకుండా 1:2లో ఉన్నవారికి అయితే మ్యాక్సిమం పాసిబుల్గా ఉంటుంది. అదేవిధంగా 1:2 లేని వారికి కూడా కొంతమంది కొన్ని సబ్జెక్టులలో అవకాశాలు రావచ్చు. కాబట్టి ఈ గురుకుల ఆస్పిరెంట్స్ వారు ఖచ్చితంగా గురుకుల రిజల్ట్స్ ఇవ్వక ముందే TSPSC JL results ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అది కూడా మనకు టీఎస్పీఎస్సికి ఒక గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళు వీలైనంత త్వరగా అభ్యర్థుల కోరిక మేరకు మ్యాక్సిమం ఒక 1 వీక్ లోపలనే ఫలితాలు ఇస్తామంటూ చెబుతున్నారు. కాబట్టి మరి ఇది ఎంతవరకు ముందుకు వస్తుందో చూడాలి. ఈ విధమైన వార్తాకథనం ఒకసారి మనం పరిశీలిస్తే, రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో 14 ఏళ్ల సంవత్సరాల తర్వాత జూనియర్ కాలేజీ లెక్చరర్ పోస్టుల భర్తీకి రాత పరీక్షలు నిర్వహించారు. ప్రాథమిక కీ కూడా విడుదల చేసి అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు కూడా స్వీకరించారు. ఈ ప్రక్రియ పూర్తయి దాదాపు 5 నెలలు గడిచింది. అయినప్పటికీ కూడా జూనియర్ లెక్చరర్ల భర్తీ ప్రక్రియ అడుగు ముందుకు పోవడం లేదని బాధిత జేఎల్ అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై TSPSC కార్యాలయాన్ని సంప్రదించి బాధిత అభ్యర్థులకు వారంలో ఫలితాలు విడుదల చేయడానికి సన్నాహాలు, ఇక్కడ చూడండి, అభ్యర్థులకు వారంలో ఫలితాలు విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని చెబుతున్నారు. ఈ వారంలో ఫలితాలు విడుదల అనేది మన గురుకుల అభ్యర్థులకు చాలా చాలా బెనిఫిట్ అవుతుందండి. హెల్ప్ లైన్ ద్వారా సంప్రదించవలసిన కూడా ఇదే అంశాన్ని చెబుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జేఎల్ ఫలితాల విడుదలపై TSPSC స్పష్టత ఇవ్వాలని కోరుతున్నట్టు జేఎల్ బాధిత అభ్యర్థులు ప్రకాష్ తెలిపారు. ఈ విధంగా కనుక మనకు అన్నీ అనుకున్నట్టుగానే జరిగితే మన గురుకుల ఆస్పిరెంట్స్కి చాలా చాలా మంచి ప్రయోజనం అయితే చేకూరుతుందండి. ఇది ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా మనకు గురుకుల 1:2 గురుకుల రిజల్ట్స్ కన్నా ముందే TSPSC JL results ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ విధంగా కనుక ఇచ్చినట్లయితే 2500 మంది కాకుండా మిగతా ఒక 1000 మంది యాడ్ చేసుకుంటే 3500 మంది కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు గురుకుల కన్నా ముందే ఈ TSPSC JL recruitment చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా గురుకులాల్లో మిగిలిన పోస్టులను భర్తీ చేయండి అంటూ మనకు ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం అయితే ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ 26 తారీఖున మనకి కోర్టు అయితే హియరింగ్కి వచ్చి ఆల్రెడీ మనకి ఇచ్చేసాల్సి నుంచి చెప్పింది. దీనికి సంబంధించినది దీనికి సంబంధించిన కూడా చాలా మనకు ఊరట కలిగించే విషయమే ఇది. సుప్రీంకోర్టు ఆదేశానుసారం గురుకులాల్లో మిగిలిన ఉద్యోగాలన్నింటి మెరిట్ ఆధారంగా భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. గురుకులాల్లో మిగిలిన ఉద్యోగాలు భర్తీ చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ తూము విజయ మనోహర్తో 21 మంది నిరుద్యోగులు హైకోర్టు పిటిషన్ వేశారు అంటూ మనకు ఈ విధంగా అయితే వచ్చేసింది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మీరు ఎటువంటి నిరుత్సాహం చెందకుండా ఫస్ట్ మనము మెయిన్గా ఈ జేఎల్ ఫలితాలు విడుదల చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా TSPSC అభ్యర్థులకు విజ్ఞప్తి కోరిక మేరకు మనకు 1 వీక్లోనే రిజల్ట్స్ వచ్చే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. మరి ఈ లోక్సభ ఎన్నికల దృష్ట్యా మరి ఎన్నికల కూడా ఉంది కాబట్టి మరి మేబీ లేట్ అవుతుందా, లేదంటే TSPSC ఏమైనా ఎలక్షన్స్ కమిషన్స్ వాళ్ళకి మన లేఖ రాసి వీళ్ళు మన రిజల్ట్స్ ప్రకటిస్తారా, వేచి చూడాల్సిన విషయం ఉంది. అన్నీ వీలైనంత త్వరగా జరిగితే ఈ గురుకుల కన్నా TSPSC results కనుక మనకు ముందే ఇచ్చినట్లయితే గురుకుల ఆస్పిరెంట్స్కి చాలా చాలా లాభం చేకూరుతుందండి. 3000 మంది నుంచి 3500 కుటుంబాలు మాత్రం ఖచ్చితంగా బాగుపడతాయి. సరే చూద్దాం ఏమవుతుందో. మరొక న్యూస్తో మళ్ళీ కలుస్తాం. Thank you.